జనతా మీడియాకు శుభాకాంక్షలు. నా పేరు కరి శివ సుబ్బారావు, 18వ వార్డు మాజీ కౌన్సిలర్. మేము ఫస్ట్ టైము 2014లో ఓడిపోయి పార్టీని అంతే నమ్ముకొని ఈరోజు దాకా అంతే వండుకుంటూ వచ్చాము. తర్వాత 2020లో మేము మళ్ళీ గెలవడం జరిగింది కౌన్సిలర్గా. ఆ రోజు నుంచి మాకు ఆ రోజు అధికారం లేకపోయినా కానీ మేము మన పార్టీని అడ్డు పెట్టుకొని అవంతనే మేము పనులు చేసుకుంటూ వచ్చినాం. టీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ వాటిని మేము తల వంచకుండా మేము మా పనులు మేము చేసుకుంటూ వచ్చినాం. ఈ రోజు కూడా చేసుకుంటూ వచ్చినాం. ఎన్ని బెదిరింపులు పెట్టినా ఎన్ని చేసినా కానీ మేము వాటికి అట్నే తెచ్చుకుంటూ వచ్చినాం. ఇవాళ పార్టీలో అవంతరం నిలబడి ఉన్నాం. వాటికి కూడా మొన్న జనవరి 26 పదవి విరమణం అయిపోయినది. ఆ రోజు నుంచి ప్రస్తుతానికి మేము వార్డులో కూడా మేము పనులు మా చేతనైన మట్టుకి మేము కమిషనర్కి, ఎమ్మెల్యే గారికి చెప్పి ఆ పనులు చిన్న చిన్న పనులు ఉంటే చేపించుకుంటా, సో పదవి లేకపోయినా కానీ మేము సేవగా మా పార్టీ తరపున మేము చేస్తూనే ఉన్నాం. మేము పదవిలో ఉన్నప్పుడు కూడా డ్రైనేజీలు, రోడ్లు, కాలువలు, పోల్స్, లైన్లు, 3 ఫేస్ లైన్లు, ట్రాన్స్ఫారాలు కూడా మేము వేయించినాం. అన్ని విధాలుగా మేము బాగానే మా కాంగ్రెస్ తరపున మేము మా మేడం గారు బాగా ఫుల్ సపోర్ట్తో మేము బాగానే చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. ఈ రోజుకి మా మేడం గారు అసలుకి మాకు మేడం అందుబాటులో ఉన్నా లేకపోయినా మాకు ఫోన్ ద్వారాగా అన్ని పనులు అవుతూనే ఉన్నాయి. కాకపోతే ఇంపార్టెంట్ పని ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తుంది, అటెండ్ అవుతుంది. ఆ పనులన్నీ చూసుకుంటుంది. ఫంక్షన్లకైనా సరే, ఏడా కార్యక్రమాలైనా సరే అయినా ఏదైనా మాకైతే మాకు ఎమ్మెల్యే గారు మా ఇంట్లో ఉన్నట్టు జోబులో ఉన్నట్టే అనే ఫీలింగ్ మాకైతే ఉంది. తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా నెంబర్ 1 పథకాలు పెట్టారు. ఆ పథకాలు కూడా మంచిగానే జనాలకు కూడా చేరువనే కొన్ని కొన్ని అవుతూనే ఉన్నాయి, కొన్ని కొన్ని బ్యాక్ అవుతున్నాయి. కాబట్టి కాకపోతే నిదానంగా పోయినసారి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం వాళ్ళ ఇష్టాచారంగా అప్పుల పాలు చేసి మనకి కాంగ్రెస్ వాళ్ళకి లాస్ట్కి మనం ఎక్కే టయానికి అప్పులు మిగిలిచ్చారు. ఇప్పుడు ఏమైందంటే ఆ వడ్డీలు ఆ అప్పులు తీర్చుకుంటా మనం కాతకుతో చేదోడుగా ఆదోడుగా ఉండి మనం రేవంత్ రెడ్డి గారు కాతకుతో మన పనులు పథకాలు రైతు బంధు అయింది, రైతు భరోసా అయింది, రైతు బీమా అయింది, మొత్తం టోటల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా చేసుకుంటా కొంతమంది కవర్ చేసుకుంటూ వచ్చిండు. తర్వాత మన కరెంటు ఒకటి, దీపం పథకం కరెంటు ఒకటి, గ్యాస్ ఒకటి, తర్వాత మన బస్సు ఒకటి, తర్వాత మళ్ళీ కానీ ఆ విధంగా పథకాలు చేసుకుంటూ ఇవాళ డెవలప్గా చిన్నగా చేసుకుంటూ వస్తున్నారు. కాకపోతే వేరే ప్రతిపక్షం పార్టీ వాళ్ళు కాకపోతే కేవలం రాళ్ళు బురదలో రాళ్ళు వేసినట్టుగా ప్రతి ఒక్కదానికి ఇది కాదులే, అది లేదులే, ఇది చేయలేదులే అని చెప్పి ప్రతి ఒక్కదానికి ఎడ్డో రకంగా వేరే విధంగా జనాల్లో మాయమాటలు చెప్పి జనాన్ని మాయమాటలు చెప్పుకుంటా ప్రలోభితం చేస్తున్నారు. కానీ అవన్నీ ఉత్తమ మాటలు. కాకపోతే మాకు అన్ని విధాలుగా మన ప్రభుత్వము సోనియా గాంధీ గారు ఏంది, రాహుల్ గారు ఏంది, ఖార్గే గారు ఏంది, ఈ మొత్తం సార్ ఏంది, రేవంత్ రెడ్డి గారు అయినా సరే మన అన్ని విధాలుగా మనకి అన్నీ చేసుకుంటూ పథకాలన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ఇవాళ రోజున మన ఉత్తమ్ సారు మన సివిల్ సప్లైగా ఉండి మినిస్టర్గా ఉండటం మనం చాలా అదృష్టవంతులం. ఇవాళ ఏ స్టేట్లో కానీ ఎక్కడా కానీ లేని విధంగా ఇవాళ సన్న రైస్ ఇవ్వటం అంటే పేదవాళ్ళు మట్టికి అసలుకి నెలకు వచ్చి 1500 రూపాయల బియ్యాన్ని ఇవాళ ఉచితంగా మనకి ఇస్తుందంటే ఒక కుటుంబం ఆరుగురు మట్టికి ప్రశాంతంగా హ్యాపీగా తినుకుంటా ప్రశాంతంగా ఉంటున్నారు. ఇవాళ ఆయన సెలవు ఇయ్యాల. ఆ రోజు ఎన్టీ రామారావు 2 రూపాయల కిలో బియ్యం పెట్టారు. తర్వాత మన ప్రభుత్వం వచ్చినాక 2 రూపాయలు రూపాయి చేశారు. రూపాయి నుంచి ఇవాళ ఉచిత బియ్యానికి వచ్చినాం. అది కేవలం మన ఆర్థిక ఇబ్బందులు ఏంది, పొజిషన్ ఏంది, సన్న బియ్యం అంటే ఏంది, మనోళ్ళకి తినిపియాలి, ఒక కడుపు నిండా అన్నం పెట్టాలనే ఆలోచనతో ఉత్తమ్ సార్ మట్టికి హైలైట్ చేసింది. ఇది చరిత్రలో మిగిలిపోవాల్సిన గిన్నిస్ బుక్లో ఎక్కాల్సిన కోరిక ఇది నా కోరిక. కానీ సార్ మట్టికి అసలు మేము ఊహించలే ఆ విధంగా చేస్తానని కూడా మేము అనుకోలేదు. కానీ ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కుటుంబ పరంగా ఏ ఇంటికి పోయినా సన్న బియ్యం ఇస్తున్నారు. పోయినసారి లాగు బియ్యం దొడ్డి బియ్యం ఇచ్చారు. ఆ బియ్యం దేని పనికి రాకుండా దొడ్డి ద్వారాగా మళ్ళీ అమ్ముకోవటం జరిగింది. అయ్యి ఇవాళ ఎవరు అమ్ముకుంటానికి లేదు, ప్రతి ఒక్కడు ఎంత లాభాలైనా సరే ఆ బియ్యం తినుకుంటున్నారు. కానీ అన్ని విధాలుగా మాకైతే హ్యాపీగా ఉంది. అది ఆ విషయం మటుకి చాలామందిని అడిగినాం. కానీ అది అన్నం కడుపు నిండా అన్నం పెడుతుండే అది మాకు చాలు అని చెప్పి అన్నారు. ఈ పథకాలు ఇచ్చినా చెప్పిన తర్వాత కానీ ఇది మటుకు మాకు కంటిన్యూ వెళ్తే చాలు అని జనాల్లో స్పందన బాగుంది. తర్వాత ఈ పథకాలు కూడా ఒకటి ఒకటి వస్తున్నాయి. రేషన్ బియ్యం, రేషన్ కార్డులు కూడా త్వరలోనే వస్తూనే ఉన్నాయి. మన ఈ మధ్యనే కొన్ని కొన్ని వచ్చినాయి. అంతకుముందు ఆన్లైన్ అయినాయి వచ్చినాయి. ఇప్పుడు కొత్తగా మనం పెట్టుకున్నవి 6 గ్యారెంటీ పథకాల్లో ఉన్న అప్లికేషన్లు కూడా ఇప్పటి నుంచి మొత్తం ఇక స్టార్ట్ అవుతాయి. తర్వాత ఇందిరమ్మ ఇల్లు కూడా పల్లెటూళ్ళు కూడా ఇదే ప్రాజెక్ట్ అదే విధంగా పనులు నడుస్తూనే ఉన్నాయి. ఇవాళ మళ్ళీ మనకి టౌన్ పరంగా వచ్చేళ్ళకి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ నెలలో స్టార్ట్ అవుతాయి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. మేము అన్ని విధాలుగా ఇదవుతున్నాం. కానీ మా కోరిక ఒకటే, మేము మా ప్రభుత్వం మా నాయకులను అడిగేది ఏంటంటే ఒక పింఛన్ ఒకటి కొద్దిగా మాకు ప్రతి ఒక్కరు ఏ ఇంటికి పోయినా ఏదైనా అడిగేది ఏంటంటే పింఛన్ అడుగుతున్నారు. సో ముసలోళ్ళు అయితే మనకి మాకు అప్పుడు కేసీఆర్ ఇచ్చిండయ్యా, మాకు ఇప్పుడు వస్తూనే ఉన్నాయి కానీ పెంచలేదయ్యా అని అంటూనే ఉన్నారు. కానీ మేము దాన్ని అమ్మ వస్తాయమ్మా కొద్దిగా తొందరగా ఇప్పుడే అప్పులు చేసి ఉన్నారు, కొద్దిగా పోయిన ప్రభుత్వం అప్పులు చేసి ఉంది, ఆ అప్పులను వడ్డీలను తీసుకుంటా ఒక్కోటి ఒక్కోటి చిన్నగా చేసుకుంటూ వస్తున్నారు. అందువల్ల కొద్దిగా లేట్ అవుతుంది కానీ వేరే అనుకోకండి. మీకు బియ్యం మీ కడుపు నిండా పెట్టి నువ్వు ప్రశాంతంగా ఉండను కదా అని ఆ ఉద్దేశంతో మేము చెప్పుకుంటా నచ్చ చెప్పుకుంటా వస్తూనే ఉన్నాం. మాకు మటుకి మేడం సారు మాకు ఒక దేవుళ్ళు, మాకు ఒక కుటుంబం లాంటి వాళ్ళు. కానీ అన్ని విధాలుగా మమ్మల్ని ఆదుకుంటూ ఒక కార్యకర్త ఒక ఫ్యామిలీ మెంబర్లుగా చూసుకుంటూ వస్తున్నారు మమ్మల్ని. మా నియోజకవర్గాలు హుజూర్నగర్ నియోజకవర్గాలు రెండు మటుకి ఒక దేవుళ్ళలాగా మేము చూసుకుంటున్నాం. వాళ్ళు కూడా మేము అందరినీ నమ్ముకొని జీవితాంతం ఆయన్ని నమ్ముకొని మేము ఉంటామని చెప్పి ఈ పదవిగా వినమించుకుంటున్నాను.
Thank you sir, thank you.
మన ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం అయినా కానీ 80% మనం అనుకున్న పథకాలు గవర్నమెంట్ మన సోనియా గాంధీ గారు ప్రవేశపెట్టిన రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు 80% పూర్తి అయినాయి. ఇంకా మనకి 3.5 సంవత్సరం ఉన్నది. ఆ సంవత్సరంలో మనం ఇప్పటికి 60% ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. రేపు 50% కూడా మనం ఈ 3 సంవత్సరాలలో మనం 3.5 సంవత్సరాల్లో క్లియర్ చేసేస్తాము. ఇంకా పథకాలు ఉన్నాయి. మనం రేపొద్దున జరగబోయే ఎన్నికల స్థానిక సంస్థ ఎన్నికల్లో అయినా సరే, రేపు ఎమ్మెల్యే ఎలక్షన్లకైనా సరే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ పుంజుకుంటుంది ఖచ్చితంగా. మ్యాక్సిమం మళ్ళీ రెండోసారి మన అధికారం చేపుచ్చుకుంటాము. తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం చేపట్టిన పనులు కూడా కొన్ని కొన్ని నిదానంగా నడుస్తున్నా కానీ కొద్దిగా లోడ్ బడ్జెట్ ఉన్నా కానీ వాటిని కూడా కవర్ చేసుకుంటూ ఖచ్చితంగా వస్తాం, మనం చేసుకుంటూ పోతూనే ఉంటాం. తర్వాత మనం బంగారు తెలంగాణ మన సోనియా గాంధీ అమ్మ మనకి ఇచ్చినది బంగారు తెలంగాణ అని చెప్పి మనకి చేతిలో పెట్టింది. ఆ రోజు కేసీఆర్ చేతిలో పెట్టింది. ఇవాళ బంగారు తెలంగాణ లేకుండా చేసిన కేసీఆర్ అది ఇలువ లేకుండా చేసిన మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో మన సోనియా గాంధీ గారు కాళ్ళ మీద పడి ఆ రోజు ఇచ్చినందుకు ఇవాళ దాన్ని నాశనం చేసి మనం బంగారు తెలంగాణ, అప్పుల తెలంగాణ లాగా పెట్టి పోయిండు కేసీఆర్. ఇవాళ ఆ కేసీఆర్ ఏంది, బీజేపీ ఏంది, ఆ విధంగా రెండు కలిసి తోడు దొంగలు అయ్యి వ్యవహారం చేసుకుంటూ ఇవాళ మనల్ని అప్పుల పాలు చేశారు. ఇవాళ కేవలం ఇప్పుడు మనం అప్పులతోనూ ఆ వడ్డీలు తీర్చుకుంటూ మనం చిన్నంగా చేతనైన మటుకు మనం చేసుకుంటూ పని చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం. అన్ని విధాలుగా మనం రేపొద్దున జాబులకి అయితేమి మన ఏదైనా సరే రాబోయే రోజుల్లో ఇవాళ స్థానిక సంస్థలు ఏంది, ఎంపీటీసీలు ఏంది, జెడ్పీటీసీలు ఏంది, గ్రామ పంచాయతీలు ఏంది, మున్సిపాలిటీలు ఏంది, మొత్తం టోటల్గా ప్రతి ఏరియా ప్రతి ఒక్క నియోజకవర్గంలో మనం కాంగ్రెస్ జెండా ఎగరడం ఖచ్చితంగా 100% జరుగుద్ది. అది మనం ఎవరు అనుకున్నా ఏదనుకున్నా మట్టికి 100% కాంగ్రెస్ జెండా ఎగురుద్ది, ఆ విషయంలో తేడా లేదు. తర్వాత బీజేపీ వాళ్ళు ఎన్ని కొట్టుకున్నా, టీఆర్ఎస్లు ఎన్ని కొట్టుకున్నా అవి నామరూపాలు మాత్రమే కానీ రేపొద్దున ఎలుగుకి చూస్తానికి కూడా కంటికి కానరాని దూరం వెళ్ళిపోతాయి. అవి మనదే జెండా, మూడు రంగుల జెండా మనదే ఎగురుద్ది. కాంగ్రెస్ జై కాంగ్రెస్. ఉత్తమ్ సార్కి, ఉత్తమ్ పద్మావతికి అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డేకి శుభాకాంక్షలు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పద్మావతి గారికి అడ్వాన్స్గా శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలండి ముందు ముందు.